దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఈ ప్రత్యేకమైన సమయంలో ఒక చిన్న ఆలోచన మీ ముందు ఉంచాలనుకుంటున్నాను దేవుని వాక్యంలో నుంచి. అదేమిటంటే, ఈరోజు చాలామంది క్రైస్తవులు దేవుని నమ్ముకొని రక్షించబడి మారుమనసు పొంది వారు బాప్తిస్మం పొంది దేవుని యొక్క సంఘంలో సభ్యులుగా చేరి జీవిస్తూ ఉన్న క్రమంలో కొంతకాలము కొంత సమయం తర్వాత వారికి ఉన్నటువంటి కొన్ని బలహీనతల చేత వారు దేవుని సన్నిధిలో నుంచి దేవుని యొక్క మార్గంలో నుంచి తప్పిపోయిన పరిస్థితిలో ఉంటుంటారు. తప్పిపోయినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, ఓకే మరలా తప్పిపోయినా దేవుని దగ్గరికి వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి వస్తారు. అలాగే ఈ తప్పిపోవటం అనేటువంటి ఆలోచన వారి వాక్యంలో నుంచి ఏం తీసుకుంటారంటే, నేను దేవుని బిడ్డను కనుక వాక్యంలోనే చెప్పింది నీతిమంతుడు ఏడు మార్లు పడినా తిరిగి లేస్తాడు కనుక నేను ఎన్నిసార్లు అయినా తప్పు చేసినా మళ్ళీ దేవుని దగ్గరికి వచ్చి ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు, దేవుడు కరుణామయుడు, క్షమామయుడు, ప్రేమించేటువంటి దేవుడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యాన్ని వారి ఇష్టం వచ్చిన ఆలోచన తీసుకొని అనేకమైన తప్పుడు పనులు చేయటానికి, దేవుని సన్నిధి నుంచి దూరం వెళ్ళిపోవడానికి, ఆయనకు అంటే వారికి ఇష్టం వచ్చినప్పుడు ఏమో లోక సంబంధమైన జీవితాన్ని జీవిస్తూ, మరి ఆ వారికి ఇష్టం వచ్చినప్పుడు మరలా దేవుడు అనేటువంటి ఆధ్యాత్మిక జీవితంలోకి ఎంటర్ అవుతుంటారు. అంటే దేవుని దగ్గర రావాలనుకుంటే వస్తారు, అలాగే లోకంలో జీవించాలనుకున్నా వస్తారు. అంటే అంత వీళ్ళ మీద ఆధారపడింది. మళ్ళీ దానికి వీళ్ళకు దేవుని వాక్యమే ఆధారం. ఏంటంటే మేము దేవుని పిల్లం, పరిశుద్ధాత్మ దేవుడు మాలో ఉన్నాడు కాబట్టి మేము పడిపోతున్నా తిరిగి మాకు మా పరిశుద్ధాత్మ దేవుడే మమ్మల్ని దేవుని దగ్గర నడిపిస్తున్నాడు అనేటువంటి ఒక సొంత స్వనీతితోటి, సొంత ఆలోచనతో స్వ వారి స్వబుద్ధిని ఆధారం చేసుకొని అలాగ జీవిస్తున్నారు. ఇది దేవుని వాక్యానికి విరుద్ధమైన సంగతి. అంటే నీకు ఇష్టమైనప్పుడు లోకంలో జీవిస్తూ, నీకు అనుకూలము అయినప్పుడు దేవుని దగ్గరికి వస్తూ, ఇలాగా రెండు పడవల మీద కాలు వేసి నడిచినట్టుగా ద్విమనస్కుడవై నీ జీవిస్తున్నట్లు ఉన్నట్లయితే దేవుని వాక్యం ఏం చెప్తుంటే, ద్విమనస్కులు కలిగినటువంటి వారి మీద దేవుని యొక్క ఉగ్రత ఉంది. దేవుడు ఖచ్చితంగా అట్టి ద్వి అట్టి మనస్సు కలిగినటువంటి వారిని ద్వేషిస్తున్నాడు, అసహించుకుంటున్నాడు. అట్టి మనసు ఆయనకి ఇష్టం లేదు. దేవుని యందు నీవు విశ్వాసం ఉంచి, దేవుని వాక్యం ఒక మాట చెప్తాను, దేవుని మూలముగా పుట్టినవాడు పాపము చేయడు. దేవుని మూలంగా పుడితే నువ్వు పాపం చేసే అవకాశం లేదు. పాపము నీ యొద్దకు వస్తుంది కానీ పాపం నుంచి నువ్వు పారిపోవాల్సిన అవసరం ఉంది. కానీ చాలామంది పాపము మరి లోకంలో జీవిస్తున్నాం తప్పదు కదా, ఈ లోక ఈ లోకంలో మనం ఉన్నంతసేపు ఈ అబద్ధాలు ఆడాలి, లేకుంటే తప్పిదాలు చేయాలి, నేను వాళ్ళతో కమ్యూనికేషన్లో ఉన్నప్పుడు ఈ సమాజంలో ఇది సహజమే అనుకుంటున్నారు. నో, నీవు దేవుని బిడ్డవైతే, నిజమైన దేవుని బిడ్డవైతే, క్రీస్తు రక్తంలో కడగబడిన బిడ్డవైతే నీలో నుంచి పాపము దూరం చేయబడుతుంది. పాపం నీ దగ్గరికి వస్తున్నా సరే పాపానికి నువ్వు దూరంగా పారిపోవాలి. కానీ పాపము నన్ను ఏం చేయదులే అన్నట్టుగా, లేక నువ్వే పాపానికంటే ముందుగా నువ్వు వెళ్ళి ఆ జీవితాన్ని జీవిస్తే దేవుని శిక్షకు, దేవుని ఉగ్రతకు నీవు నేను పాత్రలమవుతాం. ఇది ఇది ఖచ్చితం, ఇది వాక్యంలో చెప్తున్న సంగతి. కనుక బహుజాగ్రత్తగా నీవు జీవించాలి. చాలామంది వాక్యాన్ని ఆధారం చేసుకొని ఏం కాదులే ఏం కాదులే, నిర్లక్ష్యం, రక్షణ విషయంలో నిర్లక్ష్యంగా జీవించడం, ఇలాంటి కారణాలు ఏం చేస్తుంది? మనల్ని దేవునికి దూరస్తులుగా చేస్తుంది, పడిపోయినట్టు చేస్తుంది. పడిపోతూ పడిపోతూ మళ్ళా లేస్తూ తమకు తామే ఏం పర్లేదు, ఇది కరెక్టే, దేవుడు దేవుడే అంగీకరిస్తాడు అంటున్నాడు. నో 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 దేవుడు అంగీకరిస్తాడని వాక్యం ఎక్కడ చెప్పట్లేదు. అంటే నీవు ఇష్టానుసారంగా, నీ చిత్తానుసారంగా, నీకు తెలిసి కూడా డెలిబరేట్గా నువ్వు పాపం చేస్తూ, ఇది తప్పని తెలిసి ఆ తప్పును చేసి మళ్ళీ ఆ తప్పుకు దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ పొందు నేను పొందుకుంటాను, అడుగుతాను అని అంటే అది మరొక పాపం అవుతుంది. కనుక బహు జాగ్రత్తగా ఉండాలి. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, నీ నీతిని ఆధారం చేసుకోవద్దు. వాక్యం చదువు, వాక్యాన్ని తెలుసు. ఈరోజు క్రైస్తవులకు వాక్యంతో పని లేదు. సమస్య అదే పరిస్థితిలో ఈ దినాల్లో చూస్తుంటే ఇదే పెద్ద సమస్య అయిపోయింది. క్రైస్తవులు అనబడిన వారికి బైబిల్ చేతిలో ఉంటుంది, కానీ బైబిల్ ఆలోచన లేదు, బైబిల్ హృదయంలో లేదు. They just have the Bible in the hands, అంతే, చేతిలో పెట్టుకొని ఉంటున్నారు. వాళ్ళకి ఏం దాంట్లో ఏముందో ఏం తెలియదు. అప్పుడు అది తెలియనప్పుడు దేవుని మనసు తెలియదు, దేవుడేంటో తెలియదు. కానీ నీవు మాత్రం దేవుని గురించి చాలా లెక్చర్లు ఇస్తావు. ఓ దేవుని గురించి నాకే తెలుసు అన్నట్టు మాట్లాడుతావు. నువ్వు ఏనాడు బైబిల్ తీసి ఓపెన్ చేసి చదివినటువంటి పరిస్థితి నీ దగ్గర కనిపించదు. కానీ నీకు మాత్రం బైబిల్ జ్ఞానం, దేవుని జ్ఞానం బహు ఎక్కువగా ఉన్నట్టుగా మనం బిహేవ్ చేస్తాం. అది భ్రమ. ఫర్ your kind information, అది భ్రమ అంటారు, ఇమాజినేషన్ అంటారు. భ్రమలో జీవించడం వేరు, వాస్తవంలో జీవించడం వేరు. ఈరోజు క్రైస్తవ సంఘం, క్రైస్తవులైన వారు భ్రమలో జీవిస్తున్నారు. భ్రమలో నుంచి బయటకు రావాల్సిన అవసరం ఉంది. మన ఇష్టానుసారమైన ఆలోచనలు కలిగి మనం చేస్తే దానికి తగిన మూల్యం చెల్లించక తప్పదు. You have to pay the penalty. మూల్యం ఏంటి? అది దేవుని నుంచి శాశ్వతమైనటువంటి ఎడబాటు పడిపోయేటువంటి పరిస్థితి అవుతుంది. కనుక మనం బహు జాగ్రత్తగా ఉండి కనిపెట్టుకొని వాక్యానుసారంగా జీవించడానికి మనం ప్రయత్నం చేద్దాం. God bless you.